Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీని వెనకాల ఎవరి హస్తం ఉందో అని చెప్పేసి వెంటనే గిరితో నిజం కక్కిస్తారు జేడీకేడి. దీని వెనకాల మేనన్ హస్తం ఉందని తెలిసిపోతుంది. నిజం బయట పెట్టిన తర్వాత ఇది మేనన్ ప్లాన్ ప్రకారం నువ్వు యువరాజ్ మీద ఈ హత్య ప్రయత్నం నేరాన్ని మోపావు కదా అంటుండగా, అవును మేడం, ఇది మేనన్ బాయ్ చెప్పడం వల్లనే నేను ఇదంతా చేశాను అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత, సరే నువ్వు నిజాలన్నీ చెప్పావు, ఇప్పుడు నువ్వు చెప్పిన నిజమంతా రికార్డ్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు చెప్పిన రీజన్ ప్రకారమే యువరాజుకి శిక్ష పడాలని చెప్పేసి అందరూ కలిసి నాటకం ఆడారు. బాగానే ఉంది, మరి నిజం ఎప్పుడు దాగదు కదా, ఆ నిజం ఏదో ఒక రోజు బయటపడుతుందని కనీసం నువ్వు గెస్ చేయలేదు. సరే, it's okay. ఇక రమ్య, కిరణ్ వెంటనే కస్టడీ తీసుకొని యువరాజ్ని వెంటనే బయటికి తీసుకురండి. ఇతను చెప్పిన ప్రతి ఒక్కటి ఆధారంగా వీడియో రికార్డ్ అయింది కాబట్టి ఇతనికి ఎలాంటి శిక్ష విధించాలో ఆ తర్వాత మనం నిర్ణయించుకుంటాం. మేడం, నా తప్పు నేను ఒప్పుకున్నాను కదా, కనీసం నాకు శిక్ష తక్కువ చేయరా? చేస్తాం, ఎందుకంటే మేనంతో చేతులు కలిపావు కదా, శిక్ష తక్కువ చేయడం కాదు, శిక్ష పెంచేస్తాం. మరి నువ్వు మీనంతో చేతులు కలిపి యువరాజ్ మీద లేనిపోని నింద వేసి అతన్ని అరెస్ట్ చేసేదాకా అంత దూరం వెళ్ళావు కదా, నీకు శిక్ష ఎలా తగ్గిస్తాను? సారీ, తగ్గించను, ఎక్కిస్తాను. అంటే ఉరికంబం దాకా కూడా ఎక్కించ. మేడం, నీకు దండం పెడతాను మేడం, నేను కావాలని చేయలేదు, తనని ఇష్టపడ్డాను, ఇక ఎలాగైనా అతని అడ్డు తొలగించుకోవాలని అదే చేశాను, కానీ కావాలని చేయలేదు మేడం అని అంటుండగా, సరే నువ్వు కావాలని చేశావో ఇష్టంతో చేశావో నీ మీద నింద పడకుండా ఇక బాయ్తో చేతులు కలిపి ఫేవర్గా చేశావో దాని గురించి మనం డిస్కషన్ చేద్దాంలే అని విధంగా అనుకుంటుండగా, ఈలోపు యువరాజు కోసం అని ఇంట్లో వాళ్ళు చాలా ఏడుస్తుండగా అప్పుడు వెంటనే కౌశికి, పిన్ని నువ్వు బాధపడకు, ఎలాగైనా సరే జేడీకేడి కంపల్సరీ యువరాజ్ని తిరిగి ఇక నిర్దోషిగా బయటికి తీసుకొస్తారు పిన్ని, ప్లీజ్ పిన్ని. ఏంటమ్మి నువ్వు చెప్పిన పాటే చెప్తూ ఉండావు, నా కొడుకు వస్తాడో వాళ్ళ చేతుల్లో ప్రాణాలు పోతాడో అర్థం కావట్లేదు అని అంటుండగా, లేదు పిన్ని నాకు తెలుసు, జేడీకేడి మీద నాకు ఆ నమ్మకం ఉంది. ఏంటి వదినా పొద్దున్న నుంచి నువ్వు అదే మాట చెప్తున్నావు, జేడీకేడికి ఏం పనులుండయా, మనం చెప్పిన పని మీద చేస్తారా, వాళ్ళకంటూ వర్క్స్ ఏమి ఉండయా అని అంటుండగా, అయినా నా కొడుకు చచ్చాడో బతికాడో ఎవరు ఇదంతా కావాలని చేస్తున్నారో అర్థం కావట్లేదు అని అనుకుంటుండగా, అమ్మ కౌశికి ఒకసారి జేడీకేడిని వాళ్ళను కలిసి ఏంటో నిజం తెలుసుకుంటే సరిపోతుంది కదా. అవును బాబాయ్, మీరన్నది కరెక్టే. నేను ఒకసారి వెళ్ళి జేడీకేడిని కలిసి అసలు కేసు ఎంత దాకా వచ్చిందో, యువరాజ్ ఈవినింగ్ కల్లా బయటికి రావాలి కదా, లేకుంటే కోర్టుకి తీసుకెళ్తానని ఇక ఎస్ఐ చెప్పాడు కదా, నేను వెళ్ళి కలిసి వస్తాను అని చెప్పేసి ఈ విధంగా వెంటనే జేడీకేడిని కలవడానికి ఆఫీస్కి వెళ్తుంది. ఈలోపు వెంటనే అతన్ని కస్టడీకి తీసుకుని జేడీకేడి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, ఇదంతా కావాలని మేనన్ యువరాజ్ చెప్పిన పని చేయకుండానే యువరాజ్ని చంపడానికి పకడ్బందీ ప్లాన్ చేస్తున్నాడు. యువరాజ్ పని చెప్పంది చేయకుండానే ఇలా ప్రాణం తీస్తున్నాడే, యువరాజ్ మారితే ఏకంగా కుటుంబాన్ని చంపేలాగా చేస్తున్నాడు అని ఈ విధంగా కేడి అంటుండగా, లేదు కేడి, ఎట్టి పరిస్థితుల్లో మేనన్ కుటుంబాన్ని టచ్ చేసేంత కూడా రానివ్వను. ఈ జేడి జగదాత్రి ఉన్నంత వరకు మేనన్ కనుచూపు కూడా ఆ ఇంటి మీదకి పడకుండా ఈ జగదాత్రి కాపలా ఉంటుంది అని ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు వెంటనే కౌశిక్ని చూస్తుంది దూరంగా, వదినొస్తుంది అని వెంటనే మార్క్స్లు ఇద్దరు కలిసి పెట్టుకుంటారు. ఎక్కడుంది జేడి అని కానిస్టేబుల్ని ఇక్కడ వాళ్ళని అడుగుతుండగా మేడం లోపల ఉంది అనేసరికి ఇక వెంటనే జేడీకేడి కౌశిక్ని అబ్జర్వ్ చేసి బయటకు వస్తారు. ఏమైంది జేడీకేడి, ఏం జరిగింది జేడి, ఇప్పుడు సాక్ష్యాలు దొరికాయా, యువరాజ్ బయటకు వస్తాడా, చాలా భయంగా ఉంది, వాడిని కోర్టుకు తీసుకెళ్తారని ఎందుకో కంగారుగా ఉంది అంటుండగా, ఇప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు కౌశిక్ గారు, ఇక మన యువరాజ్ బయటకు వస్తాడనేసరికి ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతాడు. ఏంటి జేడి ఏదో మాట అన్నావే, మన యువరాజా అని కౌశిక్ అంటుండగా, ఓ మన యువరాజ్ అని చెప్పేసానా, సారీ కౌశిక్ గారు, బట్ ఏంటంటే నాకు ఏదైనా కేసు ఇక టేకప్ ఇచ్చిన తర్వాత నా వాళ్ళని చెప్పేసి నేను వెంటనే ఆ కేసును ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను నా వాళ్ళు అనిపించిన తర్వాతనే. బట్ నా వాళ్ళు అనుకున్నాను కాబట్టే మన యువరాజ్ అని చెప్పేసి అని అన్నాను అంతే అని చెప్పేసి మాట అవాయిడ్ చేసి మాట్లాడుతుండగా, కానీ ఎక్కడో మూలన కౌశిక్కి జగదాత్రి అనే అనుమానం వస్తూ ఉంటుంది. కౌశిక్ గారు వెంటనే యువరాజ్ని మీరు హ్యాపీగా ఇంటికి తీసుకెళ్ళొచ్చు, వన్స్ అగైన్ ఇద్దరికి చాలా thanks అని ఈ విధంగా ఇక అలా హ్యాండ్ ఇవ్వబోతుండగా కౌశిక్ చేతిలో ఉన్న ఫోన్ కాస్త కింద పడిపోతుంది. కాకపోతే కౌశికి ఆఫీస్ దగ్గరికి రాకముందుకు ఆల్రెడీ జగదాత్రి అని ఏదో మూల అనుమానం ఉంటుంది కదా, అలా జగదాత్రి ఫింగర్ ప్రింట్స్ తెలుసుకోవడానికి ఇక జేడ జగదాత్రి అని చెప్పేసి ఆల్రెడీ ఆఫీస్కి రాకముందుకు కౌశికి ఆ ఫోన్కి కాస్త ఇక స్ప్రే కొట్టి పౌడర్ వేస్తుంది. ఎందుకంటే తన finger prints, Jagadhatri finger prints, JD finger prints ఒక్కటైతే జగదాత్రే జేడి అని తెలిసిపోతుందని ఆ ఫోన్కి కావాలని కింద పడేస్తుంది. వెంటనే ఇక కౌశికి ఫోన్ కావాలని కింద పడేసిన తర్వాత ఫోన్ని జేడి వెంటనే ఆ ఫోన్ తీసి కౌశికి చేతికిస్తుంది. ఎస్, ఇప్పుడు తెలుస్తుంది జేడే జగదాత్రి అని, ఇప్పుడు సాక్షులతో నాకు నిజం బయటపడుతుంది అని చెప్పేసి వెంటనే ఆ ఫోన్ కాస్త ఫింగర్ ప్రింట్స్ ఆల్రెడీ జేడి ఆ ఫోన్కి టచ్ అయిపోతాయి. ఫోన్ తీసుకున్న జగదాత్రి కౌశికిచ్చి కౌశికి మనసులో జేడి జగదాత్రి ఒక్కరా అని ఈరోజు తెలిసిపోతుంది అని విధంగా మనసులో అనుకుంటుంది. ఒకవేళ నువ్వు అది చూసుకొని వాచ్ చేసినా కూడా ఆ కలర్ అయితే పోదు అని చెప్పేసి ఈ విధంగా మనసులో అనుకుంటుంది. చాలా thanks జేడీకేడి, ఇద్దరు ఈరోజు నా కుటుంబాన్ని ప్రతిసారి ఆపదొచ్చినప్పుడు కాపాడుతున్నారు. మీకు ఎలా రుణపడి ఉండాలంటుండగా, రుణమా అవసరం లేదు కౌశిక్ గారు, is my duty. డ్యూటీని మేము ఒక బాధ్యతలాగా చేస్తున్నాం కాబట్టే ఇలా ఇప్పుడు మేము ప్రతి ఒక్కరిని నావాలనుకొని ప్రాణాలు తెగించి ఈ జాబ్లో మేము ఇలా ముందడుగు వేస్తున్నాం మీ అందరి సపోర్ట్ వల్లనే అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే యువరాజుని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది కదా. అదే సమయానికి జేడి ఇక పోలీసు బుద్ధి చూపించకుండా ఉంటుందా మరి? తన చేతికి అందిన ఫింగర్ ప్రింట్స్కి ఆల్రెడీ తన చేతికి బ్లౌజెస్ వేస్తుంది, అంటే హ్యాండ్ బ్లౌజెస్ వేస్తుంది. అదే సమయానికి వెంటనే కౌశికి యువరాజ్ తీసుకొని వెళ్ళిపోతుంది కదా, చేతికున్న హ్యాండ్ బ్లౌజెస్ని వెంటనే తీసేస్తుంది. ఏంటి జేడి, ఏం చేస్తున్నావు? బ్లౌజ్ ఎందుకు వేసుకున్నావు? ఆల్రెడీ వదినకు జేడే జగదాత్రి అని అనుమానం వచ్చింది, కావాలని ఫోన్ కింద పడేసింది. ఫింగర్ ప్రింట్స్ వల్ల జేడి జగదాత్రి అని ఖచ్చితంగా తను అనుమానం పడ్డది కాబట్టి నా ఫింగర్ ప్రింట్స్కు జగదాత్రి ఫింగర్ ప్రింట్స్ యాడ్ అయితే నిజం బయటపడేలా తెలుసుకోవాలని ఆల్రెడీ అలా చేసింది వదిన. అందుకే నా ముందు జాగ్రత్తలో నేను అందుకనే హ్యాండ్కి బ్లౌజెస్ వేసుకున్నానని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఇక జగదాత్రి కోసమని కౌశికి ఎదురు చూస్తుండగా ఈలోపు యువరాజ్ తీసుకెళ్తారు కదా, అందరూ చాలా సంతోషంగా ఇక యువరాజ్ని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది వైజయంతి. చూసావు కదనే, ఈరోజు ఆ జేడీకేడి వల్లనే నీ కొడుకు మళ్ళీ తిరిగి వచ్చాడు. వాళ్ళు ఈ పని ఏం చేస్తారు, ఈ డ్యూటీ ఏం చేస్తారని చెప్పేసి అత్తాకోడలు అన్నారు కదా. వాళ్ళు బాధ్యతగా ఏదైనా డ్యూటీలో దిగిందంటే వాళ్ళ ప్రాణం పోయేంత వరకైనా వాళ్ళు పోరాటం చేస్తూనే ఉంటారు అని ఈ విధంగా సుధాకర్ జేడీకేడిని మెచ్చుకుంటూ ఉంటారు. ఈలోపు స్కూల్ నుంచి అదే ఆ స్కూల్ నుంచి జగదాత్రి కేదార్ ఇద్దరు వస్తారు కదా. ఇక గుమ్మం దగ్గర కౌశికి జేడే జగదాత్రి అని అనుమానంగా తిరుగుతూ ఉంటుంది.
ఈలోపు వెంటనే చేతుకున్న ఫింగర్ ప్రింట్స్ ఆల్రెడీ ఇచ్చేస్తుంది కదా, ఇచ్చినాక ముందే ఆల్రెడీ దాని మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ వెంటనే పడవు. ఇక జగదాత్రి జేడే అని చెప్పేసి కన్ఫర్మ్ కాలేకపోతుంది. జగదాత్రి వచ్చేసరికి వెంటనే హ్యాండ్ లాక్కొని కౌశికి హ్యాండ్ చూస్తూ ఉంటుంది. ఎందుకంటే చేతికి అతుక్కున్నది ఫింగర్ ప్రింట్స్ ఎట్టి పరిస్థితిలో నువ్వు వాష్ చేసిన పోదని చెప్పేసి అంటుంది కదా ఓ మాట. ఆ మాట పెట్టుకొని వెంటనే జగదాత్రికి ఫింగర్ ప్రింట్స్ ఉంటే జేడే అని చేతుకున్న వేలని అటు ఇటు తిప్పుతూ చూస్తూ ఉంటుంది. బట్ జగదాత్రి చేయికి అంటుకున్న ఆ ఫింగర్ ప్రింట్స్ ఎందుకు కనబడతాయి? ఆల్రెడీ కౌశిక్ ఇలాంటి ప్లాన్ చేస్తుందని ముందు జాగ్రత్తగా బ్లౌజెస్ వేసుకుంటుంది కదా. ఇక తన అనుమానం రెట్టింపు అవుతుందా, ఇక్కడికి ఫుల్ స్టాప్ అవుతుందా? మరి ఈ మలుపు ఎటు తిరగబోతుందో తెలుసుకుందాం.